Hi founders, good morning. మరి ఎటకేలకు మరో పాపప్ అయితే వచ్చింది. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో సర్వే 2 ఆ కంప్లీట్ అయిన ఆ విషయాల గురించి చాలా వివరంగా రావడం జరిగింది. మరి ఆ విషయాలు ఏదో తెలుసుకుందాం. అవగాహన నుంచి ఇప్పుడు జరిగే ఆ పనుల వరకు ఆ మొత్తం సర్వే 2 ప్రభావం అనేది చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మొదట ఫౌండర్స్ భాగస్వామ్యానికి కృతజ్ఞతలను చెప్తా ఉన్నారు. సర్వే 2లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మీ స్పందన ఏదైతే అది ఉందో అది కేవలం చాలా ఎక్కువగా కాకుండా లోతుగా అవగాహన ఇచ్చాయని చెప్తున్నారు. మీరు మీ ఆలోచనలు, భావాలు పంచుకోవడానికి ఆ చూపిన ఆ ఇష్టం అనేది మరి మనం కలిసి నిర్మిస్తున్న ఈ ప్రయాణాన్ని తయారు చేస్తుంది అని చెప్పారు. అదేవిధంగా ఇప్పటి వరకు మనం నేర్చుకున్న దాని గురించి మాట్లాడితే సర్వే 1లో మా ప్రేక్షకుల్ని ఎంతమంది ఉన్నారో లెక్కించడానికి సహాయపడింది, ఎవరు ఇంకా మాతో ఉన్నారు, సమాచారం పొందాలనుకుంటున్నారు అనేది తెలిసిందనమాట. తర్వాత సర్వే 2లో ఈ కమ్యూనిటీని గుణపరచడానికి అంటే క్వాలిఫై చేయడానికి సహాయపడింది అని చెప్తున్నారు. మరి మా పూర్వపు సమాచార ప్రసారాలు ఎంతవరకు మీకు చేరాయి, మీరు తదుపరి దశకు సిద్ధంగా ఉన్నారా అన్న దానిపై ఒక స్పష్టత కంపెనీకి వచ్చిందని చెప్తున్నారు. ఇది మనం కలిసి వెంబడిస్తున్న big bold beautiful shared dream, చాలా మహత్తరమైన, ధైర్యవంతమైన, అందమైన ఆ డ్రీమ్ వైపు అడుగులు వేయడానికి మనకు నమ్మకాన్ని అయితే ఇచ్చింది అని చెప్తున్నారనమాట.
हाँ, क्या करें? बारिश करते हैं मोटे।
అదేవిధంగా నెక్స్ట్ ఏం జరిగిపోతుంది అని క్లారిటీ ఇవ్వడంలో సర్వే ప్రత్యేక ఫలితాలు పంచుకుంటారు. ఇకపై ఏం జరిగిపోతుందో ఒక స్పష్టంగా అప్డేట్ అనేది ఇస్తారు. ఇక నుంచి మనం తీసుకునే ప్రతి అడుగు మన సూచనల ఆధారంగానే ఉండబోతుంది అన్నట్లు చెప్పడం జరిగింది. తర్వాత ముందున్న ప్రయాణం మరి మీతోనే శక్తివంతం అనే విధంగా చెప్పారు. అంటే ఫౌండర్స్ నిబద్ధత, నమ్మకం, ఉత్సాహానికి ధన్యవాదాలు. ఈ కమ్యూనిటీని ఎదగడానికి, ఆవిష్కరించడానికి, భవిష్యత్తులో ధైర్యంగా ముందుకు కదలడానికి సిద్ధంగా ఉందని మళ్ళీ మరొక్కసారి మరి చెప్తా ఉన్నారు. మరి ఓనిస్ 15 అనేది రాబోయే లైవ్ గ్లోబల్ అప్డేట్ సమయం, తేదీని ప్రకటిస్తుంది అని చెప్పడం జరిగింది. ఈ విధంగా ప్రతి అడుగులో ఒక కృతజ్ఞత అనేది కంపెనీ ఫౌండర్స్ పట్ల చూపిస్తూ ఉంది. ప్రతి స్టెప్లో ఆ డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా చూపిస్తూనే ఉందన్నమాట. ఇది మనం అర్థం చేసుకోవాలి.
ఇంకా ఈ మార్పు అనే విప్లవానికి సిద్ధంగా ఉండండి ఫౌండర్స్. మరి యాస్ గారితో మనం కేవలం కంపెనీ నిర్మించడం లేదు, అపూర్వమైన భవిష్యత్తు కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. విద్యా సహకారం, తరతరాలుగా నిలిచి ఉండే వారసత్వం, ఇవన్నీ కలిపితే మన అద్భుతాలు జరిగే చేసే అందరి కృషి, అందరి శక్తి అన్నమాట. ఈ విధంగా ప్రతి స్వరం ముఖ్యం, ప్రతి సహకారం తేడాను కలిగిస్తుంది. భవిష్యత్తు ఈరోజు మన చేతుల్లో ఖచ్చితంగా ప్రారంభించబడుతుంది అనేది మనం చెప్పచ్చు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, పాపప్ మెసేజ్ ప్రకారం రేపు రాబోయే ఓనీస్ 15లో తేదీ మరియు సమయంతో అప్డేట్లు వస్తాయి. బహుశా గురువారం యాస్ వెబినార్ ఉండొచ్చు. మనకు అది పాపప్ రూపంలో మాత్రమే క్లియర్ అవుతుంది. కాబట్టి ఈ వారం ఫౌండర్స్కు మంచి వారంగా ఉండబోతుందని తెలియజేస్తూ ఫౌండర్స్ మరి ఆ ఓనీస్ 15 కోసం ఎదురు చూద్దాం. ఇప్పుడు వచ్చినది కేవలం యాస్ గారి నుంచి వచ్చిన మెసేజ్ మాత్రమే మనకు గుర్తుపెట్టుకోండి. ఓకే ఫౌండర్స్, అందరికీ మరొకసారి శుభోదయం, అద్భుత వారాంతం అని తెలియజేస్తూ thank you, ధన్యవాదాలు.